ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది యాభై ఏడు నుంచి ఉదయం ఒకటిన్నర వరకు, అంటే రేపు ఉదయం ఎర్లీ మార్నింగ్ ఒకటిన్నర వరకు ఈ చంద్రగ్రహణం ఉంది. గర్భిణీ స్త్రీలు తొమ్మిదిన్నర నుంచి ఒకటిన్నర వరకు ప్రశాంతంగా పడుకోండి. బాత్రూమ్ లాంటివి, మంచినీళ్ళు తాగటం లాంటివి తప్ప వేరే ఏ పనులు కూడా చేయకూడదు. రేపు ఒకటిన్నర తర్వాత మళ్ళీ చంద్రుడు ఏది గ్రహణం పూర్తిగా విడుస్తుంది. ఇది మూడు గంటలు ఉంటుంది గ్రహణ ప్రభావం. రేపు ఉదయం మళ్ళీ మూడు గంటలకు చంద్రుడు కనిపిస్తాడు. ఆ చంద్ర దర్శనం చేసుకుంటే కొంత దోష పరిహారం అవుతుంది. గ్రహణ సమయంలో చూడకూడదు. గ్రహణం విడిచిన తర్వాత చంద్రోదయం కావాలి. దాన్ని గ్రహణశూల అనేది ఉంటుంది. చంద్రోదయం ఎప్పుడైతుంది? సహజంగా మళ్ళీ సోమవారం సాయంత్రం ఆరు గంటలకు చంద్ర దర్శనం అవుతుంది. అప్పటిదాకా గ్రహణ ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ గర్భిణీ స్త్రీలు రేపు కూడా ఏం పని చేయకూడదు. కూరగాయలు తరగటం, మూతలు పెట్టడం, పని చేయటం ఇవేం చేయకూడదు. వాళ్ళ తల్లిగారితోటో సన్నిహితులతోటో సేవలు పొందండి, అది ముఖ్యమైనది. తర్వాత ఏంటి, మనం గ్రహణం పట్టింది, వైరస్ వచ్చింది కాబట్టి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా పరిశుభ్రంగా కడుక్కోవాలి. పసుపు నీళ్ళతో, పచ్చకర్పూరంతో, మరి ఆవు పంచకం చల్లుకొని శుభ్రంగా ఇల్లు కడుక్కోవాలి. ముఖ్యంగా దేవతా విగ్రహాలన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. మళ్ళీ తోటి శుద్ధి చేసుకోవాలి. పంచగవ్యములని పాలు, పెరుగు ఇవన్నీ కూడా పంచగవ్యములు, గోమూత్రం, గోక్షీరం, దది సర్ప కుశోదకం అని ఆవుకు సంబంధించిన మూత్రము, పేడ, నెయ్యి ఇవన్నీ గో సంబంధమైనవి తీర్థంగా స్వీకరించాలి. మరి ఇంటిని శుభ్రంగా చేయాలి. మొన్ననే భాండం కడిగినాం పండుగని మళ్ళీ ఏడాదికి రెండు సార్లు కడుగుతామా, మూడు సార్లు కడుగుతామా అంటుంటారు జనాలు. దానికి భగవంతు సంబంధమైన పూజ రోజు చేయొచ్చు. దేవునికి భాండం కడగకూడదు అనేటువంటిది లేదు. శ్రద్ధతోటి రేపు ఇంటిని పరిశుభ్రం చేసుకోండి. ఇంటి విగ్రహాలు శుభ్రం చేసుకొని ఇంత బెల్లం అన్నం వండి కొబ్బరికాయ కొట్టి దండం పెడితే మనకు శుభం జరుగుతుంది. రేపు ఒకవేళ బండలు కడగటం అంత ఆలస్యమైంది అనుకోండి, మంగళవారం అయినా సరే ఈ ముఖ్యమైన విగ్రహాలు, ఈ బాండువలన్నీ శుభ్రం చేసుకోవాలి. దేవతా ఆరాధన లేకుండా భోజనం చేయటం సరైనటువంటిది కాదు. అదేవిధంగా ఈ పదార్థాల మీద కూడా పప్పులు, ఉప్పులు, పచ్చళ్ళు, నూనె, నెయ్యి, పాలు, పెరుగు వీటి మీద దర్భలు వేయాలి లేదా గరకపోసలు వేయాలి. అంతేగాని అన్నం మిగిలింది, నిన్నటి కూర మిగిలింది, దాని మీద దర్భేస్తే పనికొస్తుంది అనేది తప్పది. ఏమైనా నిలువ పదార్థాలు మాత్రమే. కానీ ఒకరోజు ఉపయోగించే యూజ్ అండ్ త్రో వీటి మీద గరకపోసలు కానీ దర్భలు కానీ పనిచేయవు. ఈరోజు వండుకున్నది పూర్తిగా విసర్జించాల్సిందే.